హలో అండి. నేను తెచ్చుకున్న ఈ సింగర్ మెషిన్ అయితే బాగుంది. పీకోకి ఇంకా శారీ ఫాల్కి బాగుంది. అలా అని ఇంట్లో కుట్టే కుట్టుకునే వాళ్ళకి మాత్రమే ఇది వర్క్ అవుతుంది. షాపులో షాప్లో అంటే బయట వాళ్ళవి స్టిచ్ చేసే వాళ్ళకైతే యూజ్ అవ్వదు అన్నీ వేయడానికి. ఇప్పుడు నేను పప్పులో కాలేసాను. అన్నీ కుట్టుకోవడానికి బాగుంటుంది. ఆ కుట్టు ఈ కుట్టు అని చెప్పి తెచ్చుకున్నాను. కానీ పీకో పీకోకి ఇంకా శారీ ఫాల్ ఒకటే యూజ్ చేస్తున్నాను. పాత మిషన్ మీద అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ వాడితే తొందరగా రిపేర్ వచ్చేస్తుంది, తొందరగా పోయిద్దని నాకు అనిపించింది ఎందుకు అది యూజ్ చేస్తుంటే. అందుకని నేను తెచ్చుకో తెచ్చుకున్నాను కదా, మీకు కూడా చెప్తున్నాను. ఎవరైనా షాప్కి బయట వాళ్ళే కుట్టడానికైతే మాత్రం తీసుకోవద్దండి. మామూలుగా ఇంట్లో వరకు కుట్టుకోవాలంటే తీసుకోండి, బాగుంది. పైగా దానికి పక్కన టేబుల్ అటాచ్డ్ ఉంటుంది కదా, అది తీసుకుంటేనే మనం బ్లౌజెస్ అవి కుట్టుకోవచ్చు. లేకపోతే చాలా కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే సదరంగా ఉండదు కాబట్టి. వీడియో ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.